గుడ్ మార్నింగ్ అందరికీ. దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో చేయకూడని సంక్షేమ పథకం, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టని పథకం అవ్వాతాతలకు ఇంటి వద్దకే పెన్షన్. ఇది ప్రవేశపెట్టింది దేశ ప్రజలకు అందరికీ తెలుసు. ఇంటి వద్దకే పాలన, ఇంటి వద్దకే పెన్షన్, అవ్వ తాతలు అక్క చెల్లెమ్మలన్న పదాన్ని సృష్టించిందే ysrcp అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. కానీ అలాంటి నవయువకుడు ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా పేద ప్రజలకు సంక్షేమ పథకాల్ని ఇంటి వద్దకే, వాటి పాదాల వద్దకే పాలన తీసుకుని వెళ్ళొచ్చో నిరూపించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి యువకుడు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాన్ని కొనసాగిస్తూ నలభై సంవత్సరాల రాజనీతిజ్ఞుడు, అనుభవజ్ఞుడు, ప్రస్తుత మన ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన బాటను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళి తనే స్వయంగా అవ్వాతాతలకు ఇంటి వద్దకెళ్ళి పెన్షన్ ఇవ్వడం చాలా గొప్ప విషయం. చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాన్ని కొనసాగిస్తూ మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తూ పెన్షన్ని తానే స్వయంగా ఇవ్వడం అనేది చాలా సంతోషమైన విషయం. ఇదే ఒక యువకుడు ఒక యువకుడు ఒక ప్రజాప్రతినిధి అయితే, అదే ప్రజాప్రతినిధి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా పేద ప్రజలకు అవ్వాతాతలకి పాలనను అందించవచ్చో నిరూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏది ఏమైనా అదే బాటలో నడుస్తున్నటువంటి chandrababu నాయుడు గారికి విశేష తెలియజేస్తూ మనస్ఫూర్తిగా మనస్సుమాంజలు తెలియజేస్తున్నాము.